Hi friends, బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మన ఛానల్లో తెల్లగడ్డల కారం చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా తెల్లగడ్డల పొట్టు అంతా తీసేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిరపకాయలు తోడాలన్నీ ఒలిచేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. బాండి వేడైన తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న మిరపకాయలు వేసుకోవాలి. ఎండు మిరపకాయలు వేసుకోవాలి. ఈ మధ్యకి తుంచేసుకోవాలి. ఈ విధంగా వేసామంటే ఈ ఆయిల్లో వేస్తున్నాం కదా, పగిలిపోతాయి, పైన పడిపోతాయి. అందుకనే ఈ విధంగా తుంచేస్తాను. ఇప్పుడు ఈ మొత్తం కలుపుకుంటా వేపుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేపుకోవాలి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా వేగాలి. విత్తనాలు మాడిపోకుండా సిమ్ములో పెట్టుకొని వేపుకోవాలి. విత్తనాలు మాడినాయి అంటే చేదుగా ఉంటుంది కారము. ఒక గ్లాసు వేరుశనగ పప్పు వేసుకుంటాను, అంటే ఈ గ్లాస్ నిండా వేసుకుంటాను. ఇవి కూడా బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. బాగా ఎర్రగా వచ్చిన దాకా వేపుకోవాలి. మంట సిమ్ములోనే పెట్టుకోవాలి. ఈ విధంగా బాగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇవి కూడా తీసి ప్లేట్లో పోసేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న అర గ్లాస్ నిండా తీసుకో మినపప్పు తీసుకోవాలి. మినపప్పు తీసుకొని బాగా వేపుకోవాలి. ఇవి కూడా ఇవి కూడా బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఈ విధంగా గోల్డ్ కలర్ రావాలి. బాగా ఎర్రంగా వేపుకోవాలి, పచ్చి వాసన లేకుండా వేపుకోవాలి. మనము ఇవన్నీ వేపుకుంటున్నాం కదా, వేపుకునేటప్పుడు ఆయిల్ చల్లలేదంటే కొద్దిగా మినపప్పు పట్టు పక్కన అనుకొని వేసుకొని మళ్ళీ అయినా వేపుకోవచ్చు. ఇవి కూడా ప్లేట్లోనే పోసేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు వేసుకుంటున్నాము. ఒక మూడు స్పూన్లు ధనియాలు వేసుకున్నాము. జీలకర్ర వేసుకుంటున్నాము. ఒక రెండు స్పూన్లు జీలకర్ర వేసుకుంటున్నాము. రెండు స్పూన్లు మన తెల్ల నువ్వులు వేసుకుంటున్నాము. ఇవి కూడా బాగా దూరగా వేపుకోవాలి. కూడా ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత బాగా ధనియాలు కూడా ఎర్రంగా ఈ విధంగా వేపుకోవాలి. ఎక్కువ మాడిపోకూడదు. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఇవి కూడా ప్లేట్లో పోసేసుకోవాలి. పచ్చి కరివేపాకు తీసుకొని ఇది బాగా కడు కడిగేసి అప్పుడు ఇది కూడా వేపుకోవాలి, బాగా నిమ్మేం లేకుండా. ఈ నిమ్మంతా ఆరిపోయేదాకా వేపుకోవాలి. ఈ విధంగా నిమ్మ ఏం లేకుండా బాగా ఆరినట్టుగా వచ్చినప్పుడు ఇంకొంత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ వేపుకోవాలి. ఇవన్నీ కరివేపాకులన్నీ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి, ప్లేట్లో తీసేసుకోవాలి.
ఇవి బాగా చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం వేపుకున్నాం కదా మిరపకాయలు, ధనియాలు, నువ్వులు, వేరుశనగపప్పు, కరివేపాకు, జీలకర్ర అవన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మినప్పప్పు మీరు కూడా ఈ విధంగా చేసుకొని ఒకసారి మాకు కామెంట్లో పెట్టండి. ఎంతో టేస్టీగా ఉంటుంది ఇది, బాగా టేస్ట్ ఉంటుంది. మన ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ దేంట్లోకైనా బాగుంటుంది ఇది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ నొక్కండి. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకున్నాము. దీనికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అయితే సాల్ట్ వేసుకుంటున్నాము. కల్లుప్పు వేస్తే గరగర అంటా ఉంటుంది, అందుకే సాల్ట్ వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇది మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పొడిలాగా చేసుకోవాలి. దీంట్లో కొంతమంది అయితే చింతపండు వేసుకుంటారు, మేమైతే వేయట్లేదు. అది వేస్తే తొందరగా పాడైపోతుంది. ఇట్లా పొడి పొడిగా చేసుకుంటాము. ఇప్పుడు తెల్లగడ్డలు వేసుకోవాలి. ముందుగా తెల్లగడ్డలన్నీ ఒలిచి పొట్టు అంతా తీసేసుకున్నాము. ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఈ విధంగా ఆగి ఆగి మిక్సీ పట్టుకోవాలి, ఒకేసారి పట్టుకోకూడదు. ఒకసారి పడితే మరి ఎక్కువ ముద్ద అయిపోతుంటుంది. ఇది ఇప్పుడు ఒక డబ్బాలోకి తీసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఎంత టేస్టీగా ఉండే తెల్లగడ్డల ధనియాల కారం రెడీ అయింది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని ఎలా ఉందో మాకు కామెంట్లో పెట్టండి. లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ నొక్కండి. Thank for watching.